నా పేరు Jayanthi Vishnu Priya. నేను పాడబోయే అన్నమయ్య కీర్తన కడపరాయ కప్పురపు అన్నమయ్య కీర్తన. కానీవయ్యా అందుకే మీ కడపరాయా, కానీవయ్యా అందుకే మీ కడపరాయా, నేము కానమా నీ చేతలెల్లా కడపరాయా కానీవయ్యా. కప్పురపు నవ్వుల కడపరాయా నాకు గప్పవోయి పచ్చడము కడపరాయా. కప్పరపు నవ్వుల కడపరాయా నాకు గప్పవోయి పచ్చడము కడపరాయా. కప్పులు దేరిని మోమి గడపరాయా, ఇవి కప్పముగా నవ్వటిచ్చే కడపరాయా. కప్పులు దేరిని మోవి గడపరాయా, ఇవి కప్పముగా నవ్వటిచ్చే కడపరాయా కానీవయ్యా. గరగర నివాడవు కడపరాయ నాకు కరగి వలవోయి కడపరాయ. గరగర నీవాడవు కడపరాయ నాకు కరగి వలవోయి కడపరాయ. కరుణించి నన్నంటగా కడపరాయ నిన్ను కరిసించెదెవ్వతోయి కడపరాయ కానీవయ్యా. కలువదండ నీకదే కడపరాయ నన్ను కలసితి ఇంతలోనే కడపరాయ. కలువదండ నీకదే కడపరాయ నన్ను కలసితి ఇంతలోని కడపరాయ. కలికి శ్రీ వెంకటాద్రి కడపరాయ నీకు కలది కనవ్వతోయి కడపరాయ.
కలిగి శ్రీ వెంకటాద్రి కడపరాయా నీకు కలది కనవ్వతోయి కడపరాయ కానీవయ్యా, అందుకే మీ కడపరాయ నేము కానమాని చేతలెల్లా కడపరాయ కానీవయ్యా. ఈ కీర్తన కూడా కడపరాయ కప్పురపు అన్నమయ్య కీర్తన. సారెనేలె జగడము సారెనేలె సనగులు, సారెనేలె జగడము సారెనేలె సనగులు, సారెనేలె పతితో పంతము సారెనేలే, సారెనేలె జగడము సారెనేలె సనగులు, సారెనేలె పతితో పంతము సారెనేలే. పెదవుల గొణగుచు బీరములాడుచు, పెదవుల గొణగుచు బీరములాడుచు, కొదలు దీట్లని కొసరుచును సారెనేలె జగడము సారెనేలె సనగులు సారెనేలే. సెలవుల నవ్వేవు చేతులు చాచి సలుపు చూపులవే చల్లేవు, సెలవుల నవ్వేవు చేతులు చాచి సలుపు చూపులవే చల్లేవు సారెనేలె జగడము సారెనేలె సనగులు సారెనేలే. చిడుముడి పడకులే శ్రీ వెంకటపతి కడపరాయుడై కైకొనెను, చిడుముడి పడకులే శ్రీ వెంకటపతి కడపరాయుడై కైకొనెను సారెనేలె జగడము సారెనేలె సనగులు సారెనేలె పతితో పంతము సారెనేలే సారెనేలే.